హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మంచి క్లియరెన్స్ సేల్ అండి. So morning morning first video clearance sale. అసలు అది కూడా మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తే సూపర్ ఉంటుంది కదా. ఛానల్ ఆ కిక్కే వేరు కదా. అది కూడా అండి 450, 550, మనకు వచ్చరికి 650 అలా సేల్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఆషాఢం సేల్లో జస్ట్ ₹299 మాత్రమే. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది మాత్రం మీకు అడిషనల్గా ఉంటుంది. నేను తీసుకుంటే అంత కలెక్షన్ వెయిట్ అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ 45. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్, హెవీ రియాన్స్, అద్దరిపోయే డిజైన్స్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ కాబట్టి అంత ఇంత టార్గెట్ ఉంటుందేమో అని మీరు ఏమైనా అనుకోవచ్చు అనమాట. అలాంటిది ఏమీ లేదు. నచ్చిందా, నచ్చిన కలర్, నచ్చిన డిజైన్లోనే తీసుకోండి. మేము మీకు పంపిస్తాము. అయితే షిప్పింగ్ మాత్రం ఉంటుందండి. జస్ట్ 299కే. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి. బంపర్ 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 మెగా ఆషాఢం సేల్ అనమాట. కలెక్షన్ మాత్రం మల్టీ కలెక్షన్ మీకు అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి, సో వీడియోని స్కిప్ చేస్తే ఏమైనా డిజైన్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ ప్లేటెడ్గా అయితే వాచ్ చేసేయండి. సో ఇప్పుడైతే వీడియో చూద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. దయచేసి ఈ వీడియో కొంచెం స్లోగా చూడండి, ఎందుకంటే వీడియో చాలా ఫాస్ట్గా ఉంటుంది. చాలా ఐటమ్ ఉంది, చాలా చాలా తక్కువ రేట్లో ఉంటుందండి. ఇవన్నీ short umbrellas, M size, L size, XL అండి. ఎక్కువ సైజు ఎమ్ ఎల్ఏ ఉంటాయి మీకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే ప్రైస్ అండి. నాకు తెలిసి మార్కెట్లో ఈ ప్రైస్ ఎవరెవరు. అన్ని కాస్ట్లీ ఐటమ్ అండి. కాస్ట్లీ ఐటమ్ చాలా చాలా తక్కువ రేటుకి పెట్టేస్తున్నాను. దయచేసి వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే వీడియో ఫొటోస్ కానీ ఏముండో డైరెక్ట్గా వీడియోలోనే కనిపిస్తుంటాయి మొత్తం మీకు. మీకు ప్రైస్ వచ్చేసి కూడా ఇప్పుడు రివీల్ చేస్తున్నాను, 299. ఇంత మంచి క్లాత్ ఎవరెవరండి. క్లియరెన్స్ సేల్లో భాగంగా చెప్తున్నాను. ఈ రేట్కి అయితే ఎవరెవరు. వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ మీడియా, opposite Best Buy, shop number 45లో 299, M size, L size అండి. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ చూసారు కదా మీకు. ఇది మనం 499 రూపాయలు అమ్మిన ఐటమ్ 299. ఒక్కొక్క పీసే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. మళ్ళీ చెప్తున్నా, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండదండి, మాది గ్యారంటీ. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ప్యూర్ కాటన్ మీకు. ఇది ఎక్సెల్ సైజ్ మీకు కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఓన్లీ రియాన్, ఎక్సలెంట్ రియాన్. ఇది మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు కేవలం 299 రూపాయలు. ఒరిజినల్ కాటన్ అండి. 650 రూపాయలు అమ్మిన ఒరిజినల్ కాటన్ ఎం సైజ్ అండి, 650 రూపాయలు. ప్యూర్ కాటన్ చూడండి మీరు, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు 299 రూపీస్ మాత్రమేనండి.
ఒరిజినల్ జార్జెట్ పౌచా హ్యాండ్స్ 299, ప్యూర్ గ్రీన్ అండి. పౌచా హ్యాండ్స్ ₹499 అమ్మిన పీస్ మీకు ఈ క్లియరెన్స్ లో భాగంగా 299. ఇదిగో చూడండి, మీకు ఒరిజినల్ రియాన్ వస్తుంది మీకు ₹299 మాత్రమేనండి. చూడండి, ఎక్సలెంట్ పీస్ వస్తుంది మీకు ₹299 మాత్రమే. వర్క్ చూడండి ఎలా ఉందో మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుంది. కేవలం ₹299 మాత్రమేనండి. వర్క్స్ అన్ని చూసుకోండి, చాలా చాలా రిచ్ గా ఉంటాయి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్, ఇందాకటిది ఎం సైజ్, ఇది ఎం సైజ్ అండి. మంచి ఫాస్ట్ గా చూసుకోండి, మీకు మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి, కేవలం ₹299 మాత్రమే. డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ మీకు వచ్చేది. ఇదిగో చూడండి, మీకు ఇది కూడా మీకు ఎం సైజ్ వస్తుంది. నెక్ దగ్గర వర్క్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి మోడల్స్ అన్ని ఇవి. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ అండి, కేవలం ₹299 మాత్రమే. ఇవన్నీ మీకు కేవలం వెస్ట్రన్ మోడల్ చూడండి ఎంత బాగుందో మీకు, కేవలం ₹299 మాత్రమే. ఇప్పుడు అది చూపించేది మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ కదా, షార్ట్ అంబ్రెలా అండి. చూడండి మీకు ఎంత బాగుంటుందో షార్ట్ అంబ్రెలా. దీంట్లో వచ్చేసి ఇలా కలర్స్ కూడా ఉన్నాయండి మీకు, చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి మాత్రం అస్సలు రాదండి, ₹299 మీకు. ఇంత మంచి ఐటమ్ నిజంగా సూపర్ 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 అండి. చూసారు కదా, మీకు హోల్సేల్లో కూడా ఇవ్వరు, ఎందుకంటే నా దగ్గర ఒక్కొక్క పీస్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాను మీకు. ఇదిగో చూడండి మీకు, ఇదిగోండి ఒక్కసారి చూడండి రేటు మీకు ₹595 అమ్మిన పీస్ మీకు ఇప్పుడు వచ్చేసి ₹299కి మీకు. ఇంత నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్న ఐటమ్ అసలు. చూడండి, original cotton branded cotton top మీకు ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. మీకు అటాచ్ స్కర్ట్ మోడల్ వస్తుంది మీకు, ఇట్లా కోట్ అటాచబుల్ కోట్తో వస్తుంది మీకు, లోపల ఉంటుంది మీకు. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేయండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసేస్తాం మీకు. 2 or 3 డేస్లో మీ దగ్గరికి వచ్చేస్తుంది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఎన్ని టాప్స్ అయినా తీసుకోండి, మీకు నచ్చిన టాప్స్ ఏదైనా సింగిల్ టాప్స్ ఏనండి, ₹299. ఒరిజినల్ కాటన్ అండి. చూడండి ఎంత బాగుందో కాటన్ మీకు, లాంగ్ వేర్ కాటన్ మీకు, ఎక్సలెంట్ పీసెస్ అన్ని బ్రాండెడ్ మీకు. మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు అన్న ఇంత తక్కువ రేటుకి ఎలా ఇచ్చామని, అంత తక్కువ రేటుకి వస్తుంది మీకు 299. అన్ని ఎం సైజ్ ఎల్ సైజ్ అనండి, ఏది మిస్ చేసుకోవద్దు మీకు. కేవలం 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 ₹299 అండి. మంచి ప్రైస్లో వస్తున్నాయి మీకు, ₹299 మాత్రమే. ఇగో చూడండి, ఇదిగోండి, ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏముండదండి, జస్ట్ నలిగిద్ది అంతే. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ క్లియరెన్స్ సేల్లో ₹299 పెడుతున్నాను. మళ్ళీ ఒకసారి రిపీట్ చూపిస్తాను, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే బుక్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. కేవలం కేవలం ₹299 అండి. M size, L size, XL వాళ్ళకి ఎవరైనా తీసుకోండి, సూపర్గా ఉంటాయి మోడల్స్ మీకు వచ్చేసి. చూసారు కదా, ₹299 మాత్రమేనండి. ₹299 M size, L size, XL size అండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది.
ప్యూర్ కాటన్ అండి ఇది. చాలా బాగుంటుంది కాటన్. షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. మంచి కాంబినేషన్స్. మీకు చూపించే ఎంటైర్ ఆ టాప్స్ అన్ని మీకు కేవలం ₹299 మాత్రమే. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మీకు ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూడండి, అటాచబుల్ కోట్ స్టైల్ వస్తుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్, ₹299 అంటే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. చూడండి, మీకు ఇంత యాపిల్ కట్ వస్తుంది. మీకు ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ₹550 అమ్మిన టాప్స్ అండి ఇవన్నీ. ఇగో చూడండి, ఇది ఒక టాప్ వస్తుంది మీకు. ఇగో చూడండి, ఒరిజినల్ కాటన్. మీకు ఫస్ట్ ఫస్ట్ చూపించాను ఇదే కలర్ మీకు. దాంట్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇగో కోట్ మోడల్ అండి. టాప్ విత్ కోట్ వస్తుంది మీకు. కోట్ కూడా వస్తుంది మీకు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇవ్వండి, దీంట్లో ఇది ఒక కలర్ ఉంది. ఇట్లా చాలా వేరియేషన్స్ ఉన్నాయి మీకు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. కేవలం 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 ₹299. ఇగో చూడండి, మీకు షార్ట్ అంబ్రెల్లా. ఇవన్నీ మీకు మన ఛానల్లో ఉన్నాయి, చూసుకోండి. ₹550, ₹499 అమ్మిన ఐటమ్ అండి. క్లియరెన్స్ సేల్లో భాగంగా ₹299 అండి. కేవలం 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 ₹299 మాత్రమేనండి. చూడండి, కోట్ మోడల్ చెప్పాను కదా, కోట్ మోడల్ ఇవ్వండి. చూడండి ఎంత బాగుంది. ఇది టాప్ వస్తుంది ఇలాగా, పైన వచ్చేసి ఇలా కోట్ వస్తుందండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. ఇవన్నీ ₹299లో ఎవ్వరెవరండి, ఎవ్వరెవరు అసలు మీకు. 299లో మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి మీకు, ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ దొరకదండి. ₹499, ₹550 అమ్మిన ఐటమ్ అండి మీకు ఇవన్నీ. కేవలం కేవలం ₹299. వేరే చూసుకోండి, మీకు ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి. అన్ని బ్రాండెడ్ టాప్స్ అండి ఇవన్నీ మీకు. కేవలం ₹299. మంచి ప్రైస్లు అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం ₹299. అసలు గేరా చూడండి, మీకు ఎంత పెద్ద బాగుంటుంది. యాపిల్ టైప్ గేరా వస్తుంది మీకు. సింగిల్ పీసెస్ అండి ఇవన్నీ మీకు. సింగిల్ పీసెస్ క్లియరెన్స్ సేల్ అండి. ఎక్కడ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండదండి. కేవలం ₹299. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. ఇలాంటిది మీకు పార్ట్ 1 లాగా వస్తుంది. సేమ్ ఐటమ్ మీకు <coughs> చాలా స్టాక్ ఉందండి. కేవలం ₹299. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి. కేవలం ₹299. అన్ని కలర్స్, అన్ని మ్యాచింగ్. చూడండి, జీన్స్ మీకు షార్ట్ టాప్ కూడా పనిచేస్తుంది మీకు. ఇది కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి మీకు. మంచి కటింగ్ మోడల్ వస్తుంది మీకు. ₹299 మాత్రమేనండి. ఇవన్నీ చూడండి, మీకు ఎంత మంచి ఐటమ్. ఇవన్నీ మీకు 450, 550 అమ్మిన ఐటమ్ మీకు ఒరిజినల్ రియాన్ క్వాలిటీ వస్తుంది. హాస్టల్లో కానీ లోకల్లో కానీ చాలా చాలా బాగుంటాయండి. కేవలం ₹299 మాత్రమే. ఇవన్నీ ఎం సైజ్, ఎల్ సైజ్ అండి.